మత్తు పదార్థాలకు అలవాటు పడి మానసిక, శారీరక ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారితో పచ్చని కాపురాల్లో చిచ్చు రేగుతోంది నషా ముక్త్ భారత్ అభియాన్ యాత్ర సమన్వయకర్త బ్రహ్మకుమారి మనీషా పేర్కొన్నారు. కేంద్ర న్యాయశాఖ, ప్రజాహిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ సంస్థ ఆధ్వర్యంలో నషా ముక్త్ భారత్ అభియాన్ యాత్రలో భాగంగా ప్రారంభించిన ర్యాలీ ఆదిలాబాద్ జిల్లా కేంద్రానికి చేరుకుంది. మత్తు పదార్థాలతో కలిగే దుష్పరిణామాలపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. తెలంగాణ చౌక్, వినాయక్ చౌక్తో పాటు పలు కూడళ్ల వద్ద గంజాయి, గుట్కా, సిగరెట్, డ్రగ్స్ వంటి వాటి వల్ల కలిగే దుష్పరిణామాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా బ్రహ్మకుమారి బీకే మనీషా దూరదర్శన్తో మాట్లాడుతూ ఆగస్టు ముప్పై ఒకటిన ప్రారంభమైన నషా ముక్త్ భారత్ అభియాన్ అవగాహన ర్యాలీ రాష్ట్రంలోని అన్ని పట్టణాల్లో కొనసాగుతోందని తెలిపారు. యువతను మత్తు పదార్థాల నుంచి విముక్తి చేయడంలో భాగంగా యాత్రను చేపట్టినట్లు తెలిపారు. మత్తు పదార్థాలతో ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం పడుతుందని, కుటుంబాలు చిన్నాభిన్నమవుతున్నాయన్నారు.
ముఖ్యంగా ఈ క్యాంపెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, ఈ రోజుల్లో మన యూత్, చిన్న పిల్లలు కూడా ఈ ఆల్కహాల్ అని, గుట్కా అని, సిగరెట్, బీడీ జోలికి వెళ్తున్నారు. వాటి జోలికి వెళ్ళి తమ యొక్క జీవితాన్ని స్పాయిల్ చేసుకుంటున్నారు, చెడుపు చెడ చెడగొట్టుకుంటున్నారు. లిటరలీ చెప్పాలి అని అంటే, ఒక విధంగా చెప్పాలంటే ఇది ఒక చాలా సీరియస్ ఇష్యూ, బర్నింగ్ ఇష్యూ లాగా తయారైంది. అంటే మన పిల్లలు, మన రాబోయే భవిష్యత్తే ఇలా ఉంటే రేపొద్దున మన సమాజం ఎలా ఉంటుంది ఒక విధంగా ఆలోచించాలి. సో దీని యొక్క అవేర్నెస్ కోసం, అంటే దీని యొక్క సమాచారం పిల్లలకి తెలియచేయడానికి, దీనివల్ల జీవితం ఎలా పాడవుతుంది, మన పెద్దలు కూడా ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పాలి, ఇది మంచిది కాదు అన్నది వాళ్ళకి తెలియచేయటానికి ఈ ర్యాలీ తీయడం జరిగింది.
ప్రతి దాంట్లో ఆధ్యాత్మికంగా మీరు ముందుకు వెళ్ళాలని చెప్పడం జరుగుతుంది. మరి వ్యసనముక్తిలో చూసినట్టయితే ఇప్పుడు గుట్కా కానీ, మరి మన పొగాకు కానీ, అదేవిధంగా ఈ రకరకాల ఈ యొక్క అలవాటుకు బానిసై వాళ్ళు చెడు అలవాట్లకు, మత్తు పదార్థాలకి, అన్నిటికీ వాళ్ళు చెడు అలవాట్లకు బానిస అవుతున్నారు. కాబట్టి పొగాకు అనేది మనం తాగడం వల్ల మనకు క్యాన్సర్ వచ్చే, లంగ్స్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా గుట్కా తాగితే, గుట్కా తింటే నోట్లో మనకు అసలు అన్ని విధాల క్యాన్సర్ వచ్చేస్తుంది.